Doctor Yalla ప్రదీప్ సుకుమార్. నేను రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ కూటమి ప్రభుత్వంచే స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఆదేశాల మేరకు ప్రతిష్టాత్మకమైన నవయుగ వైతాళికులు, సంఘ సంస్కర్త, సమాజం కోసం ఎన్నో సేవలు చేసినటువంటి కందుకూరి వీరేశలింగం పంతులు గారు, రాజలక్ష్మి దంపతులు గారిచే స్థాపించబడిన హితకారిణి సమాజ్కి చైర్మన్గా రెండవసారి ఎన్నుకోవడం జరిగింది. అలానే ఈ రోజున ఈ ప్రెస్ మీట్లో నా తోటి డైరెక్టర్లు, అలానే ప్రస్తుత ఈవో గారు కూడా ఉన్నారు. ఈరోజు మీ అందరికీ కూడా ఈ మీటింగ్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏమిటి అంటే కనుక, రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో మనకి ఎస్కేవిటి స్కూల్ కాలేజెస్లో ఏడు విద్యా సంస్థలు ఉన్నప్పటికీ హితకారిణి సమాజం కింద కేవలం ఒక స్కూల్ మాత్రమే, ఎస్కేవిటి ఇంగ్లీష్ మీడియం స్కూల్ దానవపేటలో ఉన్నది, S K R women's college degree college, అది కూడా డిగ్రీ ఇంటర్ కూడా అందులో లేదు, డిగ్రీ కాలేజ్. ఈ రెండింటికి మాత్రమే అప్పుడు గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జీవో రావడం జరిగిందండి. అవన్నీ కూడా మీకు కాపీస్ ఇచ్చున్నాము. ఆ జీవోలో కూడా ఏముంది అంటే కనుక ఏడు సంస్థలకు గాను ఆ రెండు మాత్రమే గవర్నమెంటే చేసినాయని, తర్వాత మిగిలిన ఐదు సంస్థలు కూడా హితకారిణి సమాజ్లోనే మెయింటైన్ అవ్వాలి, హితకారిణి సమాజానికే సంబంధం అని చెప్పి చెప్పడం జరిగింది. సో అప్పుడు మరి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ ఉన్నారు, అప్పుడు చైర్మన్ గారు మునుకుమారి గారు పనిచేసి ఉన్నారు, ఆవిడ కూడా ఉన్నారు జీవో వచ్చినప్పుడు. జీవోకు అనుగుణంగా స్థానిక కమిషనర్లతో కానీ ఆర్డీఓలతో కానీ మాట్లాడుకొని జీవోలో ఏది ఉందో దాన్ని ప్రొసీడింగ్ చేసుకొని అప్పుడు హితకారిణి సమాజ్ చైర్మన్గా మునుకుమారి గారు అండ్ వాళ్ళ బెల్ట్కి ఈ జీవోని బేస్ చేసుకొని పంతులు గారు ఆస్తుల్ని కాపాడుకునే బాధ్యత అప్పుడు ఉంది. మరి మరి ఏ రకంగా మరి వాళ్ళు వదిలేశారో తెలియదు, కానీ ఈ రోజు వరకు కూడా ఆ జీవో వచ్చింది, కానీ దాని వెనకాల ప్రొసీడింగ్స్ కమిషనర్ గారు అండర్లో ప్రొసీడింగ్స్ జరగాలన్నది ఇంకొక ఆర్డర్ వచ్చింది కోర్టు నుంచి. ఆ ఆర్డర్ మాత్రం ఇప్పటి వరకు ఎవరు కూడా పట్టించుకోలేదు. సో మేము రావడం రావడమే మాకు కూటమి నాయకులు మా మీద పెట్టిన బాధ్యత ఏంటంటే పంతులు గారు ఆస్తులు కాపాడాలి, అలానే హితకారిణి సమాజ్కి పూర్వ వైభవం తేవాలన్న ఉద్దేశంతో ఆ జీవో అన్ని తీసుకోవడం జరిగింది. ఎప్పుడు కూడా దాని మీద ఒక ఫైండింగ్స్ ఉండేవి. ఈవో గారు సంతకం పెడితే కానీ అందులోంచి ఒక డ్రా చేయడం కానీ డబ్బు ఖర్చు పెట్టడం కానీ జరగకూడదు.
అది హితకారిణి సమాజ్లో ఉన్నప్పటికీ కూడా ఎందుకు పట్టించుకోలేదో తెలియదు, కానీ అది ఒక ప్రస్తుతం ఎస్కేవిటి ఉమెన్స్ కాలేజ్ యొక్క ప్రిన్సిపల్ గారు రాఘవ కుమారి గారు, రాఘవ కుమారి గారిచే ప్రైవేట్గా ఆవిడకి ఇష్టం వచ్చినట్టు ఆవిడకి ఇష్టానుసారంగా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా అది మెయింటైన్ అవుతుంది. ఎందుకు మెయింటైన్ అవుతుందంటే ఉమెన్స్ హాస్టల్ మాది, జీవో మాకు వచ్చింది, ఉమెన్స్ కాలేజ్ జీవోలో గవర్నమెంటైజేషన్ అయిపోయింది కాబట్టి ఉమెన్స్ హాస్టల్ కూడా ఉమెన్స్ కాలేజ్ క్యాంపస్లోనే ఉంది కాబట్టి ఆ హాస్టల్ కూడా గవర్నమెంట్ అయిపోయింది అని ఆవిడ వాదన. సరే, దానికే వాదన అయితే మేము ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాం, సరే రండి, ఉమెన్స్ కాలేజ్ ఉమెన్స్ కాలేజ్ అన్నది గవర్నమెంటైజేషన్ అయిపోయింది, రైట్. పిల్లలందరూ కూడా ఒక యాప్ ద్వారా ఫీజెస్ డైరెక్ట్గా గవర్నమెంట్కే కడుతున్నారు. పిల్లల ఫీజులన్నీ కూడా, అకాడమిక్ ఫీజులు అన్నీ కూడా గవర్నమెంట్కి కట్టి గవర్నమెంట్ నుంచి వాళ్ళు రావాల్సినవి అన్నీ కూడా పిల్లలు వస్తున్నాయి. కాలేజ్ గవర్నమెంట్ది అయింది కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా గవర్నమెంట్ అకౌంట్లోకి ట్రెజరీలోకి కొడుతున్నారు. ఏదైతే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంటుందో వాళ్ళు ఇచ్చిన అకౌంట్కి కడుతున్నారు. మరి హాస్టల్ కూడా గవర్నమెంట్ది అయినప్పుడు హాస్టల్ ఫీజు కూడా గవర్నమెంట్కే కొట్టాలి కదా. ఎందుకు ఈవిడ ఎందుకు ఈవిడ పర్సనల్ అకౌంట్లో కొట్టించుకుంటుంది? ఎందుకు రూపాయలు డైరెక్ట్గా తీసుకుంటున్నారు? ఎందుకు ఇప్పటి వరకు అది గవర్నమెంట్ లెక్కలోకి వెళ్ళలేదు? ఫోర్ ఇయర్స్ నుంచి హాస్టల్ మెయింటెనెన్స్ కానీ హాస్టల్ అకౌంట్స్ కానీ ఒక ఈఓ గారికి ఆవిడ చెప్పలేదు, అలాగనే అది గవర్నమెంట్ ఉద్దేశంలో కూడా లేదు. నిన్న మేము వెళ్ళి అడిగినప్పుడు ఆర్డీఓ గారు రావడం జరిగింది. ఆయన వచ్చి జీవో చూశారు. జీవో చూసి చూసినప్పుడు ఇది హితకారిణి సమాజ్ది కదా, ఎందుకు మీరు అప్పచెప్పలేదు అని అడిగితే ఆవిడ లీవ్లో ఉన్నారు, రేపు వస్తామని చెప్పారు. తర్వాత ఈ సార్ వచ్చి తొమ్మిది నెల తొమ్మిది నెలలు అయింది. ఈ తొమ్మిది నెలల్లో కూడా నెలకు ఒకసారి ఆ హాస్టల్ మాది, మాకు అప్పచెప్పండి అని చెప్పి ఆవిడకి నోటీసెస్ ఇస్తూనే ఉన్నారు. ఒక్కసారి కూడా మళ్ళీ నోటీస్ అన్ని బ్యాక్ వచ్చినాయి, రిఫ్యూజ్డ్ టు టేక్. ఒక్కసారి కూడా ఆవిడ కనీసం జీవో తీసుకోవడానికి కూడా ఇష్టపడలేదు. గో కందుకూరు వీరేశలింగం పంతులు గారు కట్టిన హాస్టల్ ఏంటి, ఆవిడ మెయింటైన్ చేయడం ఏంటి? Being as a government employee, being being as a principal ఆవిడ ఎందుకు హాస్టల్ మెయింటైన్ చేస్తున్నారు? ఆవిడ పర్సనల్ అకౌంట్లో డబ్బులు వేయించుకోవడం ఏంటి? అప్పుడు పాలక మండలి ఏం చేసింది? అప్పుడు ఉన్న మునుకుమారి గారు ఏం చేశారు? ఈ విషయం ఇప్పటివరకు ఎందుకు బయటికి రాలేదు? అంటే వీళ్ళందరూ కలిసే చేశారా, లేకపోతే ఆవిడ దృష్టిలోకే వెళ్ళలేదా ఏంటి అన్నది మాకు తెలియదు. నేను వెళ్ళడం జరిగింది. వెళ్ళి లోపల అకౌంట్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పోలీసుల సమక్షంలోనే సారు సీజ్ చేశారు కదా సార్, సీజ్ చేయడం జరిగింది. సో ఈ రోజు ప్రిన్సిపల్ గారు వస్తా అన్నారు, ఏం సమాధానం చెప్తారో తెలియదు. అలానే డెబ్బై లక్షలు లాస్ట్ టైం నేను ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో డెబ్బై లక్షలు సిఎస్ఆర్ ఫండింగ్స్ తీసుకొచ్చాం. ఏదైతే శిథిలావస్థలో ఉందో స్టేడియం రోడ్లో ఉన్న S K V T inter college junior college కోసం, దాని తర్వాత వచ్చిన వీళ్ళు ఆ లక్ష డెబ్బై లక్షలని కోటి ఇరవై లక్షల కింద ఎక్స్టెండ్ చేశారు, కోటి పది లక్షలకు పెంచారు. కానీ అక్కడ పనులు ఏమీ జరగలేదు. ఆ కోటి పది లక్షలు ఏమైనా ఎటు మళ్ళీయో తెలియదు. అలానే హాస్టల్కి అప్పుడు బాత్రూమ్ లీకేజెస్ కానీ స్లాబ్స్ కానీ హాస్టల్కి నిమిత్తం మేము ఒక నలభై లక్షలు కేటాయించడం జరిగింది. అది కూడా ఒక అరవై లక్షలకు పెంచారు. కానీ ఇప్పుడు మీరు వెళ్ళి చూస్తే ఆ వీడియోస్ బయట పెడితే బాగోదు, లేడీస్ హాస్టల్ కాబట్టి వీడియోస్ అన్నీ కూడా మేడం వాళ్ళు, మా లేడీ డైరెక్టర్స్ అందరూ కూడా, ఉమెన్ డైరెక్టర్స్ అందరూ కూడా వెళ్ళి తీశారు. కనీసం లోపలికి వెళ్ళలేం, అంత అధ్వాన అధ్వానమైన మెయింటెనెన్స్. రెండో విషయం మరీ ముఖ్యంగా మాకు బాధ కలిగేది ఏంటంటే, ఎప్పుడు కూడా పౌష్టికాహారం, ప్రోటీన్ ఫుడ్ వెళ్ళాలి. యాజ్ ఏ డాక్టర్గా నాకు తెలుసు, హాస్టల్లో పిల్లలకి ప్రోటీన్ ఫుడ్ పెట్టాలి. కానీ హితకారిణి యొక్క రూల్స్ బట్టి క్యాంపస్లోకి నాన్ వెజ్ అన్నది రాకూడదు. అప్పుడు కూడా ప్రోటీన్ పెట్టాలి అంటే ఒక ఎక్స్క్యూజ్ తీసుకొచ్చి గుడ్లు పెట్టి ఆడవాళ్ళు వాళ్ళకి కొంచెం శారీరకమైన స్ట్రెంథనింగ్ ఉండాలని మనం ఎగ్స్ వరకు పర్మిట్ చేసాం. ఈ రోజు వరకు కూడా నలభై సంవత్సరాలు ఎంతోమంది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ వచ్చారు, ఎంతోమంది చైర్మన్స్ చేశారు, ఇంత చరిత్ర ఉంది, ఎంతోమంది ఈవోలు వచ్చారు. కానీ ఈ రోజుకి కూడా ఏ కాలేజ్ క్యాంపస్లో కానీ హితకారిణికి సంబంధించిన ఎక్కడా కూడా నాన్ వెజ్ అన్నదే రానివ్వలేదు. గత మూడు సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉమెన్స్ కాలేజ్లో ప్రిన్సిపాల్ ఆధీనంలో వాళ్ళు మెచ్యూర్ ఫంక్షన్లు చేసుకుంటున్నారు, నాన్ వెజ్ భోజనాలు పెడుతున్నారు, హాస్టల్లో నాన్ వెజ్ పెడుతున్నారు. అంటే హితకారిణి యొక్క విలువలన్నీ కూడా దిగజార్చే పనులే చేసుకుంటూ వచ్చారు. దాన్ని అడిగితే పిల్లలు అడిగారు, మేము పెడుతున్నాం. పిల్లలు అడుగుతారు, కన్విన్స్ చేసుకోవాలి, మనకున్న మనకున్న రూల్స్ బట్టి చెప్పాలి అంటే దానికి కూడా ఏమీ సమాధానం లేదు. ఇంకేమన్నా సార్? గవర్నమెంట్ ఎంప్లాయ్, ఒక గవర్నమెంట్ ప్రిన్సిపల్, ఒక గవర్నమెంట్ కాలేజ్ ప్రిన్సిపల్ ఏ రకంగా ప్రైవేట్ ఫంక్షన్స్ ఈ కాలేజీలో నిర్వహించారు, అది కూడా ఆ పుణ్య దంపతులు స్థాపించిన చోట నాన్ వెజ్ భోజనాలు పెట్టి అదే అంత పరిశుద్ధమైన స్థలాన్ని ఎలా
అది ఎవరి టెన్యూర్లో అంటే ఈవో గారి టెన్యూర్లో ఉందా?
లేరు సార్, లేరు సార్,
మీరు లేరు అప్పుడు.
ఈవోలు ఎవరైనా, పాలకవర్గం ఎవరైనా సరే కందుకూరి ఆశయాలు కాపాడాలి. కానీ దీనికి సంబంధించి కూడా మీరు ఒక మహిళల వసతి గృహం అన్నారు. రాజ్యలక్ష్మి ప్రభుత్వ మహిళా కళాశాల
వాళ్ళు మార్చుకున్నారు సార్.
అది మెయింటైన్ బై హితకారిణి సమాజం ఎందుకు రాయలేదు? గత పదకొండు నెలలుగా ఈవో గారు ఎందుకు చర్యలు తీసుకోవాలి ఇప్పటి వరకు కూడా? దానికి సంబంధించి కూడా సార్ పూర్తి స్థాయిలో మీరు ఎటువంటి చర్యలు తీసుకున్నారు? ప్రధానంగా మీరు రెగ్యులర్ గా మానిటరింగ్ చేయకపోవడం వల్ల ఈ ఆరోపణ వస్తుంది.